గుంటూరు సిటీ మనం చూస్తున్నాం. స్తంభాల గరువు దాటిన తర్వాత పట్టాపురం మెయిన్ రోడ్డు అనమాట ఇది. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరాన్ని చూస్తున్నాం. చాలా కాలం క్రితం ఈ విధంగా గ్రీనరీ ఏర్పాటు చేశారు. ఈ చెట్ల వల్ల వాతావరణ సమతుల్యం పాటించినట్లు, కాలుష్య నివారణగా చాలా కాలం క్రితం ఈ చెట్లని నాటారు. ఇవి పెద్దవి కూడా అయినాయి. పట్టాభిపురం చూస్తున్నాం మనం. ఈ పైగా వెళ్ళినట్లయితే మనం శ్యామల నగర్ కూడా చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న పట్టాపురం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. స్తంభాల గరువు నుంచి నేరుగా ఇటుగా వచ్చినట్లయితే పట్టాపురం మెయిన్ రోడ్డు వస్తాం. ఇటు నుంచి అటువైపుగా శ్యామలా నగర్ ఉంటుంది. ఎదురు ఫ్లైఓవర్ బ్రిడ్జి చూడొచ్చు మనం. కంకరగుంట గేటు బ్రిడ్జి చూడొచ్చు అనమాట. ఈ ప్రాంతానికి గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు చర్చించి వెంటనే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇటీవల రోడ్ల పనులకు కూడా శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టారు. డ్రైనేజీ పనులు కూడా ఈ పరిసర డివిజన్లలో ప్రారంభోత్సవాలు చేశారు. ఈ దిశగా ప్రజాక్షేమం కోసం ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కరించేందుకు ఎమ్మెల్యే గారు వారి ఆఫీసులో ప్రత్యేకంగా ఒక టీమును కూడా ఏర్పాటు చేశారు. ప్రగతి పదంలో పట్టాభిపురం అని చెప్పవచ్చు. మనం మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఇక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి, జాతీయ బ్యాంకులు ఉన్నాయి, ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయి. విశాలమైన రోడ్డు అనమాట ఇది. స్తంభాల గరువు నుంచి పట్టాపురం మెయిన్ రోడ్డుగా ఇటుగా వెళ్తే శ్యామలా నగరు, ఇది దాటితే డైరెక్ట్గా కంకరగుంట గేటు వైపుగా వెళ్ళిపోవచ్చు. వివేకానంద స్వామి జంక్షన్ ఇది. ఈ జంక్షన్ పేరు వివేకానంద స్వామి జంక్షన్. అభివృద్ధి చెందుతున్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో గల్లా మాధవి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సమీప డివిజన్లలో ప్రత్యేకంగా రోడ్ల పనులు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేశారు. ఆ పనులు కూడా చాలా వరకు అయిపోతున్నాయి. డ్రైన్ నిర్మాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. గతంలో 5 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఏది అభివృద్ధి జరగలేదని చాలామంది ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరానికి ఎమ్మెల్యే గారు మరింత కృషి చేస్తున్నారని చెప్తున్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో గుంటూరు నగరానికి మరిన్ని నిధులు వచ్చినట్లయితే అభివృద్ధి పదంలో ముందడుగు వేయొచ్చని చెప్తున్నారు. ఈ దిశగా శంకరవిలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. త్వరలో, అతి త్వరలో శంకరవిలాస్ నిర్మాణం చేసినట్లయితే ఇటువైపుగా వాహనాలని మళ్లిస్తారని కూడా చెప్తున్నారు. అటువైపు వచ్చే వాహనాలన్నీ ఇటు నుంచి కలెక్టర్ ఆఫీస్ మీదుగా బస్ స్టాండ్ వైపుగా తరలిస్తారన్నమాట. శంకరవిలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం, బ్రిడ్జి నిర్మాణం ప్రారంభించినప్పుడు ఈ రోడ్డుకి డిమాండ్ పెరుగుతుంది. ఈ దిశగా ఇక్కడ కూడా కొన్ని ఆధునీకరణ పనులు చేస్తున్నారు.
చక్కని గ్రీనరీ, పెద్దదైన రోడ్డు, పట్టాభిపురం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. పెద్ద పెద్ద ఆసుపత్రులు ఉన్నాయి, బ్యాంకులు కూడా ఇటేపు ఉన్నాయి, షాపింగ్ మాల్ ఉన్నాయి. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరంలో పట్టాభిపురం అభివృద్ధి చెందుతున్న ఒక పురంగా మనం చెప్పుకోవచ్చు. ఏదైనా సరే పశ్చిమ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ దిశగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ప్రజల వద్దకు తీసుకెళ్లాలని కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేక కార్యక్రమాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేసి కూటమి చేసిన పనులు ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి నిధులు కూడా గుంటూరు నగరానికి వస్తాయని, మరింతగా అభివృద్ధి చెందే నగరంగా మనం భవిష్యత్తులో గుంటూరు చూడవచ్చని చెప్తున్నారు. ఎందుకంటే కేంద్రంలో సహాయ మంత్రిగా పనిచేస్తున్నారు, గుంటూరు ఎంపీగా కూడా ఉన్నారు కాబట్టి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో కేంద్రం నుంచి వచ్చే నిధులు, అదేవిధంగా రాష్ట్రం నుంచి వచ్చే పంచాయతీరాజ్ నిధులు, మున్సిపల్ నిధులు, అన్ని రకాల నిధులు వస్తాయి కాబట్టి ఎలాంటి అడ్డంకులు లేకుండా నగరం మరింత అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుందని చెప్తున్నారు. ఈ దిశగా ప్రతి వారం ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు శని ఆదివారాలు గుంటూరు నగరంలో సమీక్షలు చేస్తున్నారు. ఎమ్మెల్యే గారితో సంప్రదింపులు జరిపి, కలెక్టర్ గారితో కూడా సంప్రదింపులు జరిపి ఈ ప్రాంత సమస్యల మీద, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సమస్యల మీద ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు. అంటే ఎంపీ గారు తన పార్లమెంట్ పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలన్నిటికీ కూడా సమీక్ష చేసి ఏ నియోజకవర్గంలో ఏ సమస్య ఉందనే విషయాన్ని తెలుసుకొని తద్వారా వెంటనే చర్యలు తీసుకునే దిశగా ముందడుగు వేస్తున్నారని చెప్పాలి. ఇది గుంటూరు పార్లమెంట్ పరిధిలో ప్రజలకి ఎంతో శుభవార్తనే చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో చేసిన ఎంపీలకి ఇప్పుడు చేస్తున్న పెమ్మసాని గారికి తేడా మనందరికీ తెలిసిందే. చూడండి, ఇటువైపుగా బ్యాంకులు, చాలా బ్యాంకులు ఉన్నాయి. HDFC bank, ICICI bank, private బ్యాంకులు చాలా ఉన్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. ఈ విధంగా బ్యాంకులు, పెద్ద పెద్ద ఆసుపత్రులు ఈ లైన్లో మనం చూడవచ్చు. పట్టాభిపురం మెయిన్ రోడ్డు ఈ గ్రీనరీ పెరగడం వల్ల ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందని ఈ ప్రాంతం నుంచి వచ్చే బాటసార్లు కానీ వాహనదారులు కానీ చెప్తున్నారు. చాలా సంవత్సరాల క్రితం ఈ గ్రీనరీ నాటారు. ఇవి బాగా పెద్దవవటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. కాలుష్య నివారణ దిశగా చెట్లను పెంచండి అని ప్రచారం చేస్తున్నారు కదా, ఈ దిశగా ఈ ప్రాంతంలో చెట్లని గతంలో ఎప్పుడో నాటినప్పటికీ ఇప్పటికీ కూడా ఉపయోగకరంగా ఉందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో పట్టాభిపురాన్ని మనం చూస్తున్నాం. శ్యామలానగర్ వస్తుంది. ఈ పట్టాభిపురం, శ్యామలానగర్ పక్క పక్కనే మనకు ఉంటాయి. ఇటు నుంచి మనం కంకరగుంట గేట్ వైపు వెళ్ళవచ్చు, ఫ్లైఓవర్ బ్రిడ్జి వైపుగా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్తే కంకరగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జి వస్తుందన్నమాట. అటు నుంచి డైరెక్ట్గా వెళ్తే కలెక్టర్ ఆఫీసు, మార్కెట్ అటు వెళ్ళిపోవచ్చు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో సమీప డివిజన్లలో సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు, డ్రైనేజీల నిర్మాణాలు కూడా చేపట్టారు.
అన్ని వర్గాల సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసే దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందని ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయిన సందర్భంగా గుంటూరు నగరంలో సభలు, సమావేశాలు, ర్యాలీలు ఇలా ఏర్పాటు చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ప్రజలకి ఎంతవరకు సేవ చేసింది, నిర్దేశించిన పనులు ఎంతవరకు అయినాయి అనే విషయాన్ని ప్రజలకు తెలుసుకునేందుకు కరపత్రాల రూపంలో పంపిణీ కూడా చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. దిశగా సంవత్సర పాలనలో ఎమ్మెల్యే గారు సాధించిన ప్రగతి గురించి, కూటమి ప్రభుత్వం సమిష్టిగా సాధించిన విజయాల గురించి కూడా ప్రచారం చేస్తున్నారు. ప్రజలకి చేరువగా చేసేందుకు ర్యాలీల ద్వారా, ప్రచారాల ద్వారా, సమావేశాల ద్వారా ముందుకు దూసుకెళ్తున్నారు ఎమ్మెల్యే గారు. పట్టాపురం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్తే కంకరగుంట బ్రిడ్జి మనం చూడొచ్చు. శ్యామలా నగరు గుంటూరు నగరపాలక సంస్థలో అభివృద్ధి చెందుతున్న ప్రాంతం మనం చూస్తున్నాం. మనం మెయిన్ రోడ్డు చూస్తున్నాం. లోపల కొన్ని సీసీ రోడ్లు కూడా వేయాలని చెప్తున్నారు. వాటికి కూడా పనులు కేటాయించాలని చెప్తున్నారు. వచ్చే నెలలో ఆ పనులు కూడా పూర్తి అయిపోతాయని చెప్తున్నారు. ఈ విధంగా చిన్న చిన్న సీసీ రోడ్లు అన్నీ పూర్తి అయినట్లయితే నగరం మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చెందే దిశగా ఉంటుంది. ఎందుకంటే గుంటూరు నగర మండల ప్రాంతంలో, గుంటూరు మండల కేంద్రంలో గ్రామాలు ఉన్నాయి కదా, ఆ గ్రామాలన్నీ కూడా భవిష్యత్తులో గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోకి చేర్చుతారని చెప్తున్నారు. ఈ దిశగా నగరపాలక సంస్థ విస్తరణగా ముందడుగులు వేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అప్పుడు బడ్జెట్ కూడా ఎక్కువ కేటాయిస్తారని చెప్తున్నారు. అంటే ఒక మెగా సిటీగా, పెద్ద కార్పొరేషన్గా ఆవిర్భావం చెందే అవకాశం ఉంది గుంటూరు. ఎందుకంటే ప్రక్కనే అమరావతి ఉంది, అటువైపుగా విజయవాడ ఉంది కాబట్టి, విజయవాడ అమరావతికి సమీపంలో గుంటూరు పట్టణం ఉంది కాబట్టి గుంటూరు అభివృద్ధి చెందుతున్న ఒక మహానగరంగా ఏర్పడయ్యే అవకాశం ఉందన్నమాట. ఈ దిశగా దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా రూపకల్పన చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీనికి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో కేంద్రం నుంచి వచ్చే నిధులన్నింటినీ కూడా గుంటూరుకి తీసుకొస్తున్నారు. అన్ని ప్రాజెక్టులు కూడా త్వరలో ప్రారంభమవుతాయని చెప్తున్నారు. శంకరవిలాస్ ఫ్లైఓవర్ త్వరలోనే ప్రారంభం చేస్తారని, అదేవిధంగా సగం లాగిపోయిన నందివెలుగు ఫ్లైఓవర్ కూడా ప్రారంభం చేస్తారని, గుంటూరు ఆటోనగర్ సమీపంలో గడ్డెపాడు ఫ్లైఓవర్ కూడా, గడ్డెపాడు రైల్వే గేట్ ఉంది కదా, అక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా నిధులు మంజూరైనాయని త్వరలో ఆ పనులు కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఈ గుంటూరు సమీపంలో వస్తుంది కాబట్టి సమీప గ్రామాలన్నీ గుంటూరు కార్పొరేషన్ పరిధిలో తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపుగా 34 గ్రామాలు గుంటూరు కార్పొరేషన్లో కలవటం ద్వారా మరింత మెగా సిటీగా మనం గుంటూరు నగరాన్ని చూడొచ్చు అన్నమాట. ఈ దిశగా దీనికి సంబంధించిన విధి విధానాల గురించి అధికారులు చర్చలు జరుపుతున్నారు. త్వరలో ఆ గ్రామాలన్నింటినీ అధికారికంగా విలీనం చేస్తారన్నమాట.
ఏదైనా సరే ఒక మహానగరంగా గుంటూరు భవిష్యత్తులో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్తుంది. దీనికి రాజకీయ నాయకులు, మున్సిపల్ అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు అందరూ కూడా సమిష్టి కృషితో ముందుకు వెళ్ళే అవకాశం ఉందన్నమాట. దీనికి ప్రజా సహకారం కూడా ఎంతో కావాలని చాలామంది ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఒక సుందర నందనవనంగా గుంటూరు అభివృద్ధి చెందాలంటే ప్రజలు కూడా సహకరించాలి, స్వచ్ఛ భారత్ పాటించాలి, స్వచ్ఛ గుంటూరు కూడా పాటించాలని చెప్తున్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ గుంటూరు కార్యక్రమంలో పాల్గొని గుంటూరుని చెత్తరహిత నగరంగా ఏర్పాటు చేయాలని కూడా చూస్తున్నారు. ఎందుకంటే శుభ్రంగా ఉండాలని, పచ్చదనం పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఎన్నో పథకాలు ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఈ దిశగా అడుగులు ముందుకు వేయాలని కూడా చెప్తున్నారనమాట. అదేవిధంగా యోగాంధ్ర కార్యక్రమం కూడా చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం యోగా చేసినట్లయితే ప్రజల్లో ఒక రకమైన మార్పు వస్తుందని, అందరూ యోగా చేస్తే ఆరోగ్యవంతులుగా ఉంటారనే ఉద్దేశంతో యోగాంధ్ర కార్యక్రమాన్ని కూడా శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేస్తున్నారు నగరంలో. ఈ కార్యక్రమం కూడా పాల్గొవాలని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈసారి యోగా దినోత్సవం గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కే అవకాశం ఉంది కాబట్టి ఈ దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొంటారన్నమాట. యోగా దినోత్సవం రోజు ఈ నెల 21వ తేదీన విశాఖపట్నంలో ఒక ప్రత్యేక కార్యక్రమంలో లక్షలాది మంది యోగా ఆ ప్రాంతంలో ప్రధానమంత్రి గారి సమక్షంలో చేస్తారు కాబట్టి ఆ రికార్డుని గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కిస్తారని చెప్తున్నారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే యోగా డే యునెస్కో వారి ఉత్తర్వు ప్రకారం ఐక్యరాజ్య సమితి వారికి పంపిస్తారనమాట. అది ఒక రికార్డుగా ఉంటుందనే ఉద్దేశంతో యోగా డే గురించి ప్రత్యేకంగా ప్రచార కార్యక్రమాలు చేపట్టారు గుంటూరు నగరపాలక సంస్థ.